నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని పలు ప్రాంతాలలో విద్యుత్ కొరత ఏర్పడుతూ ఉంది. దీనికి సంబంధించి కువైట్ పార్లమెంటు సభ్యుడు ఎంపీ గారు కువైట్ ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఆల్ నూజా మరియు మన్సూరియా, అబ్దుల్లా ఆల్ సలం ప్రాంతాలలోని కొన్ని ఏరియాలలో విద్యుత్ అంతరాయం ఏర్పడిందని చెప్పి ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోకపోతే ఈ వేసవిలో పెను విపత్తు సంభవించే అవకాశం ఉందని చెప్పి ఆయన హెచ్చరించారు. కువైట్లో విద్యుత్ వినియోగం పదిహేడు వేల మెగావాట్ల మార్కును అధిగమిస్తుందని చెప్పి ఫలితంగా కువైట్లోని కొన్ని ప్రాంతాలలో విద్యుత్ కొరత ఏర్పడుతుందని అంచనా వేసినప్పుడు వేసవి సీజన్ ప్రారంభానికి ముందు శివారు ప్రాంతాలలో పరిమిత విద్యుత్ అంతరాయంతో పరిమిత విద్యుత్ అంతరాయంతో ఈ యొక్క కొరతను అధిగమించవచ్చని చెప్పి ఆయన తెలిపారు. రెండు వేల ఇరవై మూడులో విద్యుత్ వినియోగం ఎండాకాలంలో మొదటిసారిగా పదహారు వేల మూడు వందల మెగావాట్ల మార్కును దాటిందని చెప్పి కువైట్లో ప్రస్తుతం ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో వేసవిలో ఈ వినియోగం పదిహేడు వేల మెగావాట్ల విద్యుత్కు చేరుకుంటుందని చెప్పి కువైట్ ప్రభుత్వం ఇప్పటి నుంచే చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన కోరడం జరిగింది. అలాగే కువైట్లో ఉన్న మన భారతీయులు మీ యొక్క ప్రాంతాలలో కరెంటు పోతూ వస్తూ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.